నీదేనా? ఏ ఊరు మనది? చిక్కేపల్లి, పాన్గల్ మండల్, చిక్కేపల్లి, వనపర్తి జిల్లా. ఎంత ఆవు రేటు? 35,000 రేటు చెప్తున్నారు. ఎన్ని నెలలు కట్టు? 3 నెలలా? ఎన్ని ఈతలావు ఇది? 2 ఈతలావు అంట. ఇస్తుందా పాలు? దుల్లకే ఇస్తారు. ఏం పేరు నీ పేరు? భాను. నెంబర్ చెప్పు. నెంబర్. యూట్యూబ్ ఛానల్ ఇది, ఏం కాదులే నీకు. 95423777146. ఫ్రెండ్స్, ఈ ఆవు సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. చిక్కేపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. గడెం పోయిందా ఆవు ఇది? ఎటు సైడ్ పోతుంది? రెండు వైపులా గడెం పోయావట ఫ్రెండ్స్. మరి నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.